సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్కు స్వాగతం. మిత్రులు అడుగుతున్న ఒక ముఖ్యమైన ప్రశ్న, రీసెంట్గా వన్ టూ డేస్ కల్లా చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి. సార్, DSC Postpone అవుతుందా ఎట్లా? సో DSC Postpone అవుతుందా ఎలా అంటే రెండు రకాల ఉన్నారు. అంటే చాలామంది మొన్న క్వాలిఫై అయిన మిత్రులు ఎవరైతే ఉన్నారో టెట్ ఫస్ట్ ఫస్ట్ టైం రాసి క్వాలిఫై అయిన మిత్రులు అయితే స్పష్టంగా అడుగుతున్నారు, సార్ మాకు టెట్ క్వాలిఫై టెట్కి అవకాశం ఇచ్చారు, కానీ డిఎస్సికి ప్రిపేర్ కావడానికి మాకు అవకాశం దయచేసి ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలన్నట్టు వాళ్ళ దానిలో తపన కనబడుతుంది. సార్ సిలబస్ హెవీగా ఉంది, మేము ఎప్పుడు చదవాలి, టెట్ మొన్నటిదాకా మేము టెట్కే చదువుకున్నాము, డిఎస్సికి చదవలేదు. మరి ఇప్పుడు ఇరవై నాలుగుకే వచ్చే నెల ఇరవై నాలుగు డిఎస్సి అంటే ఆల్మోస్ట్ వన్ మంతే ఉంది మాకు. సరే, ఈ వన్ మంత్ ప్రిపేర్ కావడం అనేది ఇంత హైయెస్ట్ సిలబస్ కష్టమవుతుంది, కనీసం ఒక వన్ మంత్ అన్న పోస్ట్పోన్ కావాలి అనేది చాలా one month or one and half month అనేది మిత్రులకెళ్ళి చాలామంది మెసేజ్ పెడుతున్నారు, అడుగుతున్నారు, రకరకాలుగా ఉన్నారు. సో మరి బహుశా ఈరోజు మనందరికి తెలిసిందే, మామూలుగా లాస్ట్ డేట్ అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్. మరి గవర్నమెంట్ ఏమైనా ఎక్స్టెండ్ చేస్తుందా లేకపోతే ఈరోజే లాస్ట్ కంక్లూడ్ చేస్తుందా మనకు తెలియదు. సో మిత్రులందరికీ విజ్ఞప్తి, రెండు రకాలుగా ప్రిపేర్ అవుదాం మనం మానసికంగా. అంటే మనకు ఆల్రెడీ ఇవాళ వస్తే కానీ అంటే వన్ వీక్లో షెడ్యూల్. ఇంకొక మిత్రులు అడుగుతున్నారు, సార్ షెడ్యూల్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు, డేట్స్ ఎప్పుడు వస్తాయి సార్ మాకు అనే విషయాన్ని కూడా ప్రస్తావిస్తున్నారు. సో ఎవరికైనా ఆన్సర్ ఒకటి, బహుశా ఇవాళ కంప్లీట్ అయిందంటే మనకు డేటా తెలుస్తుంది మనకు. ఒకవేళ ఎక్స్టెండ్ చేయకపోయినట్టయితే ఎంతమంది అప్లై చేశారు డిఎస్సికి అనేది, ఎంతమంది పెరిగారు, దాదాపు ఇప్పటికే దాదాపు అరవై వేల మంది పైన అప్లై చేసినట్టు తెలుస్తుంది మొన్న ఎవరైతే క్వాలిఫై అయ్యారో. బహుశా మిగతా అదే two days back information. So ఇప్పుడు ఇంకా పెరిగే ఉంటారు, ఖచ్చితంగా పెరిగే ఉంటారు. మరి వీళ్ళందరికీ డేటా వచ్చిన తర్వాత తప్పనిసరిగా మనకు అందులో ఎస్జిటీలలో ఎంతమంది ఉన్నారు, తర్వాత స్కూల్ అసిస్టెంట్లో సబ్జెక్ట్ వారీగా ఎట్లా ఉన్నారు, అదేవిధంగా డిస్టిక్ వారీలా ఏ రకంగా ఉన్నారు అనే అంశాన్ని కూడా మనకు తెలుస్తుంది. సో దాన్ని బట్టి మనకి ఏంటంటే మోస్ట్ ప్రాబబ్లీ అంటే ఏ జిల్లాలో ఎంతమంది డిఎస్సి కాబట్టి, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ కాబట్టి, సో ఒక డేటా అనేది మనకు టోటల్గా ఒక అవగాహనకు రావడానికి సహాయపడుతుంది. సో గవర్నమెంట్ నిన్న మొన్నటి వరకు కూడా మీకు తెలిసిందే, సో ఉపాధ్యాయుల ఉపాధ్యాయ మిత్రుల బదిలీల దానిలోనే బిజీగా మనకు కనిపించింది గవర్నమెంట్ అంతా కూడా. సో బహుశా మనకు ఏదైనా మనకు షెడ్యూల్స్ కానీ ఏది కానీ ఒకవేళ పోస్ట్ పోన్ కాకపోయినట్టయితే తప్పనిసరిగా ఈ వీక్లో నిర్ణయం అయితే వస్తా అనుకుంటున్నాం. అంటే ఇది ఇవాళ ట్వంటీ ఎయిత్ కదా, ఈ త్రీ ఫోర్ డేస్ ఈ బై మంత్ ఎండ్ వరకు ఖచ్చితంగా మనకు షెడ్యూల్స్ అనేవి రిలీజ్ అవుతాయన్న ఒక ఆశ అనిపిస్తుంది. ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అయితే మనకి త్రీ ఫోర్ డేస్లో రావచ్చు అని అనిపిస్తుంది. సో దయచేసి ఎలా ఉన్నా కూడా మానసికంగానైతే సంసిద్ధంగా అండి. ఒకవేళ ట్వంటీ మీరు అన్నట్టు సెవెంటీన్తే ఎగ్జామ్ కనుక ఉన్నట్టయితే మనం ఒక one month almost one month. So దయచేసి ఉన్న దానిలో మీరు, ఎందుకంటే ఆల్రెడీ అన్ని చదివినాయి, రెండు కోణాలు చదవడం కష్టమనే తెలుసు కొత్త మిత్రులకు, కానీ ఉన్న టైం ఇది వన్ మంత్ అంటే జస్ట్ మీకు ఇచ్చే ఉజ్జాయింపు అంచనా ఒక పదిహేను రోజులు లేదా ఒక ఇరవై రోజులు కాంటెంట్ ఫిఫ్టీన్ డేస్ కాంటెంట్ పెట్టుకోండి, ఒక వన్ డే పెడగాజికి పెట్టండి. అదేవిధంగా ఒక మామూలుగా వన్ వీక్ మిగిలిన ఏదైతే ఉంటాయో పిఐ జీకే కరెంట్ అఫైర్స్కు దయచేసి టైంని అలాట్మెంట్ చేసుకోండి. చేసుకుని ఉన్న టైంలో చేయండి, చదవండి, ప్రాక్టీస్ చేయండి. ఉన్నంతలో బెస్ట్గా మనం ప్రిపేర్ కావాలి. సో అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు ప్రిపేర్ అవుతున్న మిత్రులు కూడా ఉన్నారు, ఆల్రెడీ కొన్ని సంవత్సరాలకెళ్ళి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చదివి చదివి ఒక రకంగా చెప్పాలంటే కొందరైతే అలసిపోయారు. వాళ్ళు అంటే అలసిపోవడం అనేది కాదు కానీ ఊకే postpone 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 అనేది చాలాసార్లు పోయినసారి పోయిన డిసెంబర్లోనే ఎగ్జామ్ ఉండే, సో అది పోస్ట్పోన్ అయిపోయింది. అంతకుముందు కూడా కోచింగ్లోకి వెళ్తూ ఉన్నారు, వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, మల్టిపుల్ టైమ్స్ చదువుతున్న వాళ్ళు ఉన్నారు. సో ఏదైనా కూడా అందరిది, అందరూ మన బిడ్డలే, ఎవరు వేరు కాదు. అందరికీ మంచి జరగాలనే ఎవరేమైనా మనం కోరుకుంటాం, గవర్నమెంట్ కూడా అలాగే కోరుకుంటుంది. సో తప్పనిసరిగా దయచేసి బహుశా ఈ త్రీ ఫోర్ డేస్లో మనకు షెడ్యూల్స్ రావచ్చని అనుకుంటున్నాం. ఏ విషయమైనా కూడా మనకి ఈ డేట్ ఎక్స్టెండ్ అవుతుందా లేదా అనేది కూడా మనకి ఈరోజు బహుశా తెలిసిపోతుంది. దాన్ని బట్టి మనకు షెడ్యూల్స్ అనేటివి కూడా బహుశా రావడం లోపల ఒక three four days maximum one week ఈ డేటా వచ్చిన వెంటనే బహుశా షెడ్యూల్స్ వస్తాయని అనిపిస్తుంది. సో ఏదైనా మనం ప్రిపరేషన్లో మాత్రం దయచేసి ఎలాంటి I mean అట్లా పెట్టుకోకండి, అయ్యో మేము ప్రిపేర్ కాలేమో అని కూడా పెట్టుకోవద్దు. దయచేసి ఉన్న టైం ఇది, ఉన్న టైంలో ఖచ్చితంగా కొడతారు. ఉన్న టైం ఇది, టైంలో ఖచ్చితంగా చదవండి, ఖచ్చితంగా జాబ్ కొడతారు. సో దయచేసి I wish you all the success. ఏమైనా కనుక డౌట్స్ ఉన్నట్టయితే తప్పనిసరిగా కాల్ చేయండి, double nine four nine zero three eight six three eight లేదా మెసేజ్ పెట్టండి. సో మన లోపల మన ఛానల్లో పిఐకి ఫ్రీ క్లాసెస్ అనేటివి అందిస్తున్న విషయం మీకు తెలిసిందే. ఆల్మోస్ట్ థర్టీ త్రీ వీడియోస్ పిఐలో మనకు ఇచ్చాం అందులోపట. సో దయచేసి చూడండి. ప్లస్ టెక్స్ట్ బుక్స్ కూడా చదవాలి, ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్ అనేది చదవాలన్న విషయం మీకు తెలిసిందే. సో ఇప్పుడు డిఎస్సి కొందరు ఇంతకుముందు మళ్ళీ కూడా చెప్తున్నాను, అయ్యో కొందరు మిత్రులకు సార్ మాకు టెట్లు తక్కువ వచ్చాయి, మరి డిఎస్సి మేము కొట్టు కొట్టగలుగుతామా అనేది కూడా కొంచెం డౌట్ అనేది అట్లా మనసులో ఒక్కొక్కసారి వస్తుంది, సహజమే, అసహజమైనది కాదు. కానీ అసలు ఏంటంటే ఎనభై మార్కుల పోటీ ఇక్కడే ఉంది. ఎనభై మార్కులలో ఎవరు మ్యాక్సిమం స్కోర్ చేస్తారో వాళ్ళు జాబ్ జాబ్ కొడతారు. అందులో మీకు తెలిసిందే కాంటెంట్కు హెవీ వెయిటేజ్ ఉంది మనకి ఇక్కడ. ఆల్మోస్ట్ ఫార్టీ యాభైలో నలభై నాలుగు నలభై ఐదు స్కూల్ అసిస్టెంట్ ఎడ్జిటీ చూస్తే, పెడగాజీ తీసుకుంటే పదహారు పదిహేను మార్కులు మీకు తెలుసు, హయ్యెస్ట్ వెయిటేజ్ ఉంది. అదేవిధంగా ఎడ్జిటీ మిత్రులైతే ట్రై మెథడ్స్ మెథడాలజీ పదిహేను మార్కులు ఉన్నాయి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ మిత్రులు అయితే పదహారు అన్న విషయం తెలిసింది. సో దయచేసి మంచిగా చూడండి, ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా ఒక పేపరా రెండు పేపర్ల మూడు పేపర్ల ఏదో బుక్స్ అన్నీ తీసుకొని ఓవర్ స్ట్రెయిన్ మాత్రం దయచేసి కాకండి. మంచిగా ప్రిపేర్ కండి, చదువుకుంటూ ప్రాక్టీస్ చేయాలి, బిట్స్ ప్రాక్టీస్ చేసుకోండి. అదేవిధంగా టెస్ట్ పేపర్స్ ఓ రోజు నాలుగు రోజు ఒకటి అట్లా దయచేసి ఓవర్ స్ట్రెయిన్ అయితే కాదు, చదవాలి, తప్పనిసరిగా చదవాలి. మీరు టెస్ట్ పేపర్లు చేస్తేనే వస్తా అనేది ఒకటి భ్రమ. సబ్జెక్ట్ మీద కాన్ఫిడెన్స్ ఉండాలి, సబ్జెక్ట్ మీద కమాండ్ అనేది ప్రాణం మనకి ఎవరికైనా కూడా.
సో అదేవిధంగా పిఐ కూడా మీకు మీ దగ్గర ఉన్న పుస్తకాలు చూడండి, అందుబాటులో ఒకవేళ ఉంటే మాత్రం తప్పనిసరిగా తెలుగు అకాడమీ లోపల బీఎడ్ లెవెల్ లోపల అన్నీ కూడా పబ్లిష్ అయి ఉన్నాయి. సో అందుబాటులో ఉన్నాయా లేవో తెలియదు, బట్ ఖచ్చితంగా మంచిగా చదవండి. జీకే కరెంట్ అఫైర్స్ కూడా మంచిగా కాన్సన్ట్రేట్ చేయాలి. సో మీరు మంచి విజయాన్ని సాధించాలి, ఆరోగ్యాన్ని మంచి కాపాడుకోండి, హెల్త్ is very important. ఈ థర్టీ డేస్ ప్లాన్ మరొకసారి రీప్లాన్ చేసుకోండి. కాంటెంట్ ఎట్లా డైలీ ఫోర్ సెషన్ చేసుకుంటారో, ఆల్రెడీ మనం forty five days plan upload చేసిన విషయం మీకు తెలిసిందే. అందులో రెండు రకాల ప్లాన్ ఇచ్చాం, డైలీ కాంటెంట్, పెడగాజీ, పిఐ అన్నీ వచ్చేటట్టు చేసాం. నాలుగు సెషన్ చేసుకున్నాం, రెండు సెషన్స్ కాంటెంట్, ఒక సెషన్ పెడగాజీ, ఒక session G K current affairs and P I అట్లా కూడా ఇవ్వడం జరిగింది. సో అట్లా ఖచ్చితంగా ఇది this is the right time. So అట్లా దాదాపు twelve hours, twelve to fourteen hours, మూడు నాలుగు పన్నెండు అనుకున్నాం, నాలుగు సెషన్లు. ఎంత అవకాశం ఉంటే అంత గ్యాప్ ఇచ్చుకుంటా చదవండి, హెల్త్ కాపాడుకుంటా చదవండి, కాన్సన్ట్రేషన్ చేసి చదవండి. దిగులు ఎలాంటి టెన్షన్ పడద్దు. మనం మనం చదివే చదువుతాం, ఖచ్చితంగా మనకు గ్యారంటీగా మంచిగా వస్తుంది, పాజిటివ్ వస్తుందని ఆలోచించండి. So thank you for watching this video. Kindly subscribe for our channel. Thank you అండి, thank you very much.